హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రైతన్న మోటార్ అయితే ఒక 2-3 రోజుల నుంచి ట్రిప్ అవుతుందని చెప్పాడు. అయితే మోటార్ ట్రిప్ కావడానికి కారణం ఏంటంటే, అయితే ఆ మోటార్ వచ్చేసి 7.5 మోటార్, ఈ రిలే వచ్చేసి 18 ఆమ్స్ ఉంది. అయితే ఇంతకుముందు మనం రన్నింగ్లో ఉన్నప్పుడు 16 ఆమ్స్ పెట్టినాం, ఎందుకంటే ఇప్పుడు మోటార్ ట్రబుల్ ఇచ్చినా కానీ ట్రిప్ అయ్యేటట్టు. అయితే ఏం చేసినామంటే ఇప్పుడు అయినా 16 మినిట్స్ కూడా అయినా ట్రిప్ అయిపోతుంది. దీన్ని మనం మోటార్ లోడ్ ఎంత తీసుకుంటుందో ఒకసారి మనం ఆమ్స్ మీటర్ అయితే తీసుకురావడం జరిగింది. దీని మీద మనం ఎంత ఆమ్స్ తీసుకుంటుంది మోటార్ రన్నింగ్ ఉన్నప్పుడు, మనకి ఆమ్స్ మీటర్ మీద 30 దానికి చూపిస్తుంది, 30 ఆమ్స్ దాకా. అయితే మనం ఒకసారి మోటార్ రన్నింగ్ ఉన్నప్పుడు మనం కేబుల్ అయితే ఏదైనా ఒక వేరే అయితే ఓపెన్ చేసుకోవాలి. మనకి ఆ మోటార్ అయితే ఆఫ్ చేశాను. ఆఫ్ చేసినప్పుడు ఒక బ్లూ వేర్ అయితే తీసుకుంటున్నా. బ్లూ వేర్ని తీసుకొని ఆ బ్లూ వేర్ అనేది మన ఒక ఆమ్స్ మీటర్కి ఒక కొన అయితే దీనికి మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. ఏదైనా ఒక కొన ఆన్ చేసుకొని ఫిట్ చేసి దీన్ని మాత్రం జర దూరంగా పట్టుకోవాలి, ఎందుకంటే టేప్ వేసుకోము కాబట్టి మన చేయికి టచ్ అప్ కాకుండా చూసుకోవాలి. ఈ కొన అంత పెద్దగా ఉంది కాబట్టి కొద్దిగా కట్ చేసుకొని
ఆపున.
మనం ఒకసారి మనం ఏం చేయాలంటే ఈ ఇంకో కొనని స్టార్టర్లో ఇచ్చుకోవాలి. మనం ఇంతకుముందు ఏడ వేరు వీకేసినామో ఆడ పెట్టేసి ఆ గుండె దగ్గర మళ్ళీ టైట్ చేసుకొని మన మోటార్ అనేది ఒకసారి ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుంటే మనకు మోటార్ ఎంత ఆమ్స్ తీసుకుంటుందో ఇప్పుడు మనకు 0 మీద ఉంది. మళ్ళీ ఆన్ చేయగానే మనకు రీడింగ్ ఎంతవరకు పోయి మళ్ళీ డౌన్ అయిపోతుందో అంత లోడ్ తీసుకుంటున్నట్టు లెక్క. ఇప్పుడైతే ఆన్ చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒక ఫేస్ అయితే 15 దాకా పోయి మళ్ళీ 10కి వచ్చేసింది. ఇప్పుడు మాత్రం మోటార్ కరెక్ట్ లోడ్ తీసుకుంటుంది. మోటార్ అక్కడ అనేది చూడన్న, సౌండ్ వస్తుందా?
వస్తుంది.
వస్తుందా? ఓకే, మళ్ళీ బంద్ చేస్తున్నా. అయితే ఇంతకుముందు బ్లూ ఫేస్ పెట్టిన, బ్లూ ఫేస్ అయితే మనకు ఎంత 10 పోయేస్తుంది. మళ్ళీ ఇంకో ఫేస్ చూద్దాం. ఏ మూడు ఫేస్లో ఏదన్నా అంతే, కానీ ఎందుకు ట్రిప్ అవుతుందంటే పంపు గిట్ట అన్న హైట్ అయిపోయినా డౌన్ అయినా అట్లా ట్రబుల్ ఇస్తుంది అన్నట్టు. అయితే ఇప్పుడు ఆ రిలే గిట్ట కొద్దిగా టీటీలు హీట్ అయిపోయి డౌన్ అవ్వడం జరుగుతుంది, ట్రిప్ అవ్వడం. మళ్ళీ ఇంకో ఫేస్ అయితే ఇస్తున్నా. ఇప్పుడు ఇట్లా మార్చినాం కాబట్టి మళ్ళీ మోటార్ ఉల్టా అయిపోద్ది, ఎందుకంటే ఈ ఫేస్ మనం చేంజ్ అయిపోయింది కాబట్టి మోటార్ ఉల్టా నడుస్తుంది. అయినా మనకి ఏం కాదు. సేమ్ ఇప్పుడు ఇది 15 తీసుకుంటుంది ఉల్టాలా 15 తీసుకొని మళ్ళీ డౌన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరిలో 15 పోయి మళ్ళీ ఇప్పుడు 11కి వచ్చేసింది. 11 12 11 12 తీసుకుంటుంది. మొత్తానికి మోటార్ ట్రబుల్ అయితే ఏం లేదు. మళ్ళీ బంద్ చేస్తున్నా, బంద్ చేయగానే 0 అయిపోయింది. మళ్ళీ సీదాలో చూస్తా ఒకసారి, సీదాలో రెడ్ ఫేస్ దగ్గర చూస్తా. సీదాలో మళ్ళీ రెడ్ ఫేస్ చూసినప్పుడు మళ్ళీ కేబుల్ వైర్స్ ఇంతకుముందు సేమ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా పెట్టేసి మళ్ళీ చేయాలి. ఇప్పుడు బ్లూ ఫేస్ తీసేస్తున్నా. మళ్ళీ బ్లూ ఫేస్లో దాని ఫేస్ దానికి పెట్టేసి మన ఫిట్టింగ్ అయితే చేసిన మన రెడ్ ఫేస్కు మళ్ళీ రిలే ఇచ్చుకొని ఆమ్స్ మీటర్ ఇచ్చుకొని మళ్ళీ చూద్దాం. ఇక నేను ఫీజులు పీకోకుండా మన కేబుల్ మీద కలుపుతున్నా, అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంత రైతులకు తెలియకుండా అట్నే డైరెక్ట్ టచ్ అప్ చేస్తారు. ఎందుకంటే నేను వర్క్ చేస్తాను కాబట్టి నేను ఫీజులు తీయకుండా చేస్తున్నా. నాకు ఎందుకంటే కొద్దిగా డేర్ ఎక్కువ ఉంటుంది, రైతులకైతే జర భయం ఉంటుంది కాబట్టి ఫీజులు పీక్కొని చేసుకోవాలి ఎప్పుడైనా. జర ఫిట్టింగ్ చేస్తాము, టైట్ చేసుకుంటే మనం స్పార్క్ అనేది రాదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. 15 బై 15 16 బై మళ్ళీ 10కి వచ్చేసింది. ఇప్పుడు మోడల్ ఇది రెడ్ ఫేస్ కూడా కరెక్ట్ ఉన్నట్లు లెక్క. ఓకే, మళ్ళీ ఒకసారి బంద్ చేస్తున్నా, 0 అయిపోయింది. మళ్ళీ ఒకసారి ఆన్ చేద్దాం. 16 బై మళ్ళీ వచ్చి ఆన్ అయింది, 10కి వచ్చేసింది. మోటార్ వస్తుందా? సౌండ్ వస్తుందా?
వస్తుంది.
వస్తుందా? ఓకే, డౌన్ అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే మోటార్ అయితే పర్ఫెక్ట్ ఉంది. మళ్ళీ ఒక్కసారి ఎప్పుడైనా ట్రబుల్ కాకుండా ఇక ఇంతకుముందు 16 నుంచి 18 చేసిన, 18 చేసిన కాబట్టి మళ్ళీ ఒకసారి డౌట్ ఇక మళ్ళీ నా ట్రిప్ అయినా కానీ ఆమ్స్ ఒక రిలే ఒకటి అయితే చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే అది 7.5 మోటార్ కాబట్టి ఇంతకుముందు 16 పెట్టినా కదా, 16 మీద అయితే ఈడ 16 ఉంది. అయితే మనం ఆమ్స్ మీటర్ మీద 16 పోయి మళ్ళీ డౌన్ అయిపోతుంది కానీ అప్పుడప్పుడు ట్రిప్ అయిపోద్ది. ఇక ఉన్న కాడికి మొత్తం మేము చేసిన మళ్ళీ కట్టిన ఎప్పుడైనా ట్రిప్ అయినా కానీ మనం చేంజ్ చేసుకుంటే రిలే ఒకటి చేంజ్ చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఇప్పుడు మోటార్ అయితే ఆన్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా ఏం ప్రాబ్లం వచ్చేసినా ఇలానే చెక్ చేసుకోవాలి. మోటార్ కాలిపోయినప్పుడు కూడా ఇంకా ఎక్కువ ఆమ్స్ తీసుకుంటుందా మరి లేకపోతే వోల్టేజ్ ఎక్కువ తీసుకుంటుందా అంటే వోల్టేజ్ కోసం అయితే మళ్ళీ ఆ వోల్టేజ్ మీటర్ తెచ్చుకోవాలి. మనకు కరెంట్ ప్రాబ్లం అయితే లేదు కాబట్టి ఇప్పుడు ఆమ్స్ మీటర్ తెచ్చిన మొత్తానికి అయితే ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఇలాంటి వీడియోల కోసం మరిన్ని వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలను చూసినట్లయితే మన ప్రాబ్లంని తెలిసిపోతాయి. Thank you friends.